సూర్యాపేట జిల్లా కీతవారిగూడెం వద్ద రోడ్డు ప్రమాదం జరిగింది. ప్రైవేటు ట్రావెల్స్ bus లారీ ఢీకొన్నాయి. ఈ ఘటనలో 15 మంది టూరిస్టులకు తీవ్ర గాయాలు కాగా bus డ్రైవర్ పరిస్థితి విషమంగా ఉంది. క్షతగాత్రులను హుజూర్ నగర్ ఏరియా ఆసుపత్రికి తరలించారు. ప్రమాద సమయంలో బస్సులో మొత్తం 25 మంది టూరిస్టులు, ఇద్దరు డ్రైవర్లున్నారు. బాధితులంతా ఆంధ్రప్రదేశ్లోని విజయనగరం జిల్లాకు చెందిన వారిగా గుర్తించారు. షిరిడీ నుంచి విజయనగరానికి తిరిగి వెళ్తుండగా ఘటన జరిగింది. ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
సాయిరామ్ అండి. విజయనగరం నుంచి షిరిడి మధ్యలో బాబా స్తూపాలు చూసుకుంటా మేము టూర్ bus పెట్టారండి. టూర్ bus పెడితే మేము రేపటి నుంచి కాకినాడ వచ్చి ఆ bus ఎక్కి వచ్చామండి. bus ఎక్కితే మధ్యలో స్తూపాలన్నీ చూసుకుంటా చూసుకుంటా షిరిడి వెళ్ళామండి. షిరిడి నుంచి వస్తా వస్తా మధ్యలో స్తూపాలు చూసుకుని ఇక్కడ స్తూపం కూడా చూసుకుని బయలుదేరామండి. బయలుదేరితే ఆ నైటు 10:30 ప్రాంతాల్లో bus లారీ గుద్దుకుని మాకు బాగా దెబ్బలు తగిలినాయి. 15 మందికి బాగా దెబ్బలు తగిలినాయి. ఇద్దరు బాగా సీరియస్గా ఉంది, పెద్ద హాస్పిటల్ తీసుకెళ్ళారండి. ప్రస్తుతం మేము హుజూర్ హాస్పిటల్లో ఉన్నామండి. హుజూర్ హాస్పిటల్లో ఉన్నాము. బస్సులో మొత్తం 25 మంది ప్రయాణికులు అండి. 25 మంది 15, 17 మంది దాకా దెబ్బలు తగిలినాయి బాగా. ఇద్దరికి బాగా సీరియస్. దీంట్లో నలుగురు మళ్ళీ ఐదుగురికి బాగా ఎనుపూసలు భుజాలు జారిపోయినాయి. కొంతమంది కొంత తలకాయ దెబ్బలు తగిలినాయి, మోకాళ్ళు దెబ్బలు తగిలినాయి, బాగా దెబ్బలు తగిలినాయి.
10 మంది మేము మనుషులండి, మగవాళ్ళు అయితే ఆడవాళ్ళు అయితేను. ఇలాగ సాయిబాబా గుడి వెళ్ళామండి, షిరిడి వెళ్ళామండి. షిరిడిని తిరిగి వస్తున్నాం. తిరిగి వచ్చి మైలవరం తూపం దగ్గరికి వెళ్దామని బయలుదేరామండి. ఇవాళ మధ్యలో యాక్సిడెంట్ జరిగిందండి. లారీని bus గుద్దుకున్నాయండి. కుర్చీ దండ మనం తెలుగు పడిపోయింది అందరూ. లోపల బస్సులోనండి కొన్ని బెడ్లు ఇరిగిపోయింది, సీట్లు. ఈ కుక్క దెబ్బలు తగిలేయండి మనుషులు అందరికీ.